నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎమిరేట్స్ డ్రాలో మనం చూసుకుంటే ఒక్కసారి విజేతగా నిలిస్తే చాలని చెప్పి చాలా మంది భావిస్తూ ఉంటారు. కానీ టర్కీకి చెందిన ఒక వ్యక్తి ఎమిరేట్స్ డ్రాలో 39 సార్లు గెలిచాడనమాట. 39 సార్లు గెలిచి తాను అదృష్టవంతుడని చెప్పి స్థానిక మీడియాకు తెలిపాడు. వివరాల్లోకి వెళితే ఇస్తాంబుల్లో నివసించే అలీ సైది ఎమిరేట్స్ డ్రాలో 30,000 దిరాంసుకు పైగా గెలిచిన తర్వాత తనను తాను అదృష్టవంతుడుగా భావించాడు. అతను తన బహుమతితో కొంత భాగాన్ని మరిన్ని టికెట్లు కొనడానికి ఉపయోగిస్తానని చెప్పాడు. అతను 2022వ సంవత్సరంలో ఎమిరేట్స్ డ్రా గురించి తెలుసుకున్నప్పటి నుంచి ప్రతివారం టికెట్లు కొనుగోలు చేస్తూ ఉన్నానని చెప్పి రాబోయే డ్రాలో 15 మిలియన్ల EG6 grand ప్రైజీ గెలుచుకుంటానని ఆశాభావంతో ఉన్నాడు. టర్కీలో లాజిస్టిక్స్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తూ ఉన్న అలీ మాట్లాడుతూ గెలుపు నన్ను మరింత ఆడటానికి ప్రోత్సహిస్తుందని తెలిపాడు. అలాగే ఒక భారతీయ డ్రైవర్ మనం తెలుసుకుంటే 60,000 దిరాంస్ గెలుచుకోవడం జరిగింది. దక్షిణ భారతదేశం కేరళలో ఒక డ్రైవర్ EG6తో 60,000 దిరాంస్ గెలుచుకున్నప్పుడు తన యొక్క అదృష్టాన్ని నేను నమ్మలేకపోయానని చెప్పి గెలిచిన దాంట్లో నుంచి కొన్ని అప్పులు చెల్లించి తన యొక్క జీవితాన్ని ప్లాన్ చేసుకుంటానని చెప్పి ఆ యొక్క భారతీయ డ్రైవర్ తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే టర్కీ వ్యక్తి కానీ భారతీయ డ్రైవర్ కానీ ఇలా 60,000 దిరాంస్ గెలవడం చాలా ఆనందకరంగా ఉంది. మన భారతీయులు ఇలాగే మరింత ముందుకు పోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.